ఈ వీడియో ఒక పాత హోటల్. సాధారణంగా రాత్రిళ్ళు ఇక్కడ ఎవరు ఉండరు. కానీ ఆ రాత్రి పదకొండు ముప్పైకి సీసీటీవీ కెమెరాలో ఒక వింత దృశ్యం రికార్డ్ అయింది. మొదట కెమెరా మూలలో పొగలాగే నల్లటి ఆకారం కనిపించింది. అది క్రమంగా పొడవుగా మారుతూ మారుతూ ఆ వైపు ప్రాంతంలోనికి ప్రవేశించింది. తర్వాత ఏం జరిగిందో మీరే చూడండి. కొన్ని సెకండ్లలో ఆ నల్లటి ఆకారం పూర్తిగా మాయమైపోయింది. కెమెరా సైలెంట్ అయింది. కానీ వెంటనే కెమెరా ముందే ఒక తెల్లని ముఖం, మనిషిలాగా కాకుండా వింత ఆకారంలో కనిపించింది. ఆ ముఖం కళ్ళు నేరుగా కెమెరా వైపు చూస్తున్నాయి. కానీ ఆ గదిలో ఎవరూ లేరు. తర్వాత సీసీటీవీ రికార్డింగ్ ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోయింది. మరుసటి రోజు ఉదయం వరకు హోటల్ సెక్యూరిటీకి అది ఎలా జరిగిందో ఎవ్వరికీ అర్థం కాలేదు. ఇది ఒక సాంకేతిక గ్లిచ్ మాత్రమేనా, లేక నిజంగానే ఆ హోటల్లో ఏదో ఉందా? మీరు ఏమనుకుంటున్నారు? ఇది ఒక పాత ఫ్యాక్టరీ. రాత్రిళ్ళు ఇక్కడ ఎవరు కూడా ఉండరు. కానీ ఆ రాత్రి అర్ధరాత్రి దాటిన తర్వాత ఒక కార్మికుడు టార్చ్ లైట్ పట్టుకుని కింది ఫ్లోర్కి వెళ్ళాడు. అతను తన పనిలో బిజీగా ఉన్నప్పుడు చీకటిలో ఏదో కదిలినట్టు కనిపించింది.
భయపడకుండా జాగ్రత్తగా చూడండి.
ఆ మూలన వెలుగుతున్న రెండు కళ్ళతో పొడవుగా ఉన్న నల్లటి ఆకారం నెమ్మదిగా కదులుతూ పైకి వస్తుంది. ఆ ఆకారం చేతిలో చిన్న నల్లటి పూసల్లాంటి వాటిని పట్టుకుని నిచ్చెన మీదకి, గోడ మీదకి పాకుతూ వస్తుంది. కానీ ఆ క్షణం వరకు ఆ కార్మికుడు ఏమీ గమనించలేదు. అప్పుడే ఏదో శబ్దం వినిపించిందని అతను ఆ టార్చ్ లైట్ అటువైపుకు తిప్పాడు. లైట్ పడగానే ఆ నల్లటి ఆకారం ఒక్క క్షణంలో నేలలో కలిసిపోయినట్టుగా కింద పడిపోయి మాయమైపోయింది. కార్మికుడు ఏమీ గమనించలేదు. కానీ సీసీటీవీ మాత్రం ఆ మొత్తం దృశ్యాన్ని స్పష్టంగా రికార్డు చేసింది. తర్వాతి రోజు ఫ్యాక్టరీ మేనేజర్ ఆ ఫుటేజ్ చూసి షాక్ అయ్యాడు. ఆ ఆకారం ఎవరో కాదు, పది సంవత్సరాల క్రితం ఇక్కడే మరణించిన కార్మికుడి శరీరాన్ని పోలి ఉందని చెబుతున్నారు. ఈ వీడియో నకిలీ అని కొందరు అంటున్నారు, కానీ ఇది నిజమని నమ్మేవారు కూడా ఉన్నారు. మీరేమనుకుంటున్నారు? కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి.
నీ హార్ట్ బీట్ వింటున్నా, కానీ నువ్వు ఇంకా లైక్ కొట్టలేదు.
ఇది ఒక పాత హోటల్, చాలా కాలం పాటు మూసివేసి ఉన్న భవనం. ఇటీవలే ఒక కొత్త యజమాని లీజుకు తీసుకుని ఆ హోటల్ను మళ్ళీ ప్రారంభించారు. ఆ రాత్రి రెండు గంటల ముప్పై నిమిషాల సమయానికి హోటల్ సీసీ కెమెరాలో ఒక వింత దృశ్యాన్ని రికార్డు చేశాయి. హోటల్ అంతా ఖాళీగా ఉంది, ఎవరూ లేరు. కానీ కెమెరాలో ఒక నీడల ఓ మహిళ రూపం నెమ్మదిగా కనిపించింది. ఆ రూపం తెల్లని దుస్తులతో ఉంది. క్షణం పాటు కెమెరా బ్లర్ అయింది.
తర్వాత ఏం జరిగిందో చూడండి.
రెండు సెకండ్లలో ఆ రూపం పూర్తిగా మాయమైపోయింది. మరుసటి రోజు ఈ ఫుటేజ్ చూసిన హోటల్ యాజమాన్యం షాక్ అయింది. వారు ఏం చెప్పారు? ఇది పాత హోటల్, మేము దీన్ని లీజుకు తీసుకున్నప్పుడు ఎందుకు ఇంత చౌకగా ఇచ్చారో ఇప్పుడు అర్థమైందని వాళ్ళు చెప్పారు. ఆమె ఎవరు, ఎందుకు అక్కడ తిరుగుతుందో ఎవరూ చెప్పలేకపోతున్నారు. కానీ హోటల్ పాత రికార్డుల ప్రకారం పది సంవత్సరాల క్రితం అక్కడే పనిచేసిన ఒక ఓల్డ్ స్టాఫ్ మిస్టీరియస్గా మరణించిందని చెబుతున్నారు. మీరు ఏమనుకుంటున్నారు? ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇది ఒక పాత శ్మశానం పక్కన ఉన్న స్థలం. అర్ధరాత్రి మూడు గంటలకు ఒక దయ్యాల హంటర్ తన కెమెరాను అక్కడ ఫిక్స్ చేసి తన ఇంటికి వెళ్ళిపోయాడు.
తర్వాత ఏం జరిగిందో మీరే చూడండి.
ఆ రాత్రి ఏదో వింత జరిగిందని ఎవ్వరూ ఊహించలేదు. కానీ ఆ కెమెరా మాత్రం నిజాన్ని రికార్డు చేసింది. సమాధి దగ్గర నుండి పొగలాగే ఒక ఆకారం పైకి లేచింది. కాసేపటికి దాని పక్కన మరో ఆకారం కూడా కనబడింది. రెండు ఆకారాలు మానవ రూపంలో కాకుండా దయ్యాలలాగా తేలుతూ ఉన్నాయి. అవి నేరుగా కెమెరా వైపే తిరిగి చూశాయి. కొద్ది సెకండ్ల పాటు గమనించిన తర్వాత ఆ ఆకారాలు ఒక్కసారిగా గాలిలో మాయమైపోయాయి. తర్వాత రోజు ఆ ఫుటేజ్ చూసిన దయ్యాల హంటర్ షాక్ అయ్యాడు. అతను అన్నాడు, నా జీవితంలో ఇలాంటి వీడియో చూస్తానని నేను ఊహించలేదు. ఇది నిజమా లేక మానవ కంటికి కనిపించని మరో ప్రపంచమా? మీరు చూసిన దృశ్యం కేవలం పొగ మాత్రమేనా లేక నిజమైన ఆత్మల రూపమా? ఏది అనేది ఖచ్చితంగా మీ కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇది ఒక ఫ్యాక్టరీ. రాత్రుళ్ళు ఇక్కడ ఎవరు ఉండరు. కానీ ఆ రాత్రి రెండు గంటల ముప్పై నిమిషాలకు సీసీటీవీ కెమెరాలో రికార్డ్ చేసిన దృశ్యం ఇప్పటికీ అందరినీ భయపెడుతోంది.
తర్వాత ఏం జరిగిందో మీరే చూడండి.
కెమెరా మూలలో మొదట ఏదో కదిలినట్టు కనిపించింది. క్రమంగా నల్లటి పొగలాగా ఒక ఆకారం స్పష్టమైంది. ఆ ఆకారం మానవ రూపంలో లేదు, పూర్తిగా నల్లగా ఉంది. గోడల మీదకి పాకుతూ పైకి ఎగిరి అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు దూకుతూ కనిపించింది. ఆ తర్వాత సీసీటీవీ ఫుటేజ్ స్వయంగా ఆగిపోయింది. ఏ రికార్డింగ్ కూడా రెండు ముప్పై ఒకటి తర్వాత సేవ్ కాలేదు. పాత కార్మికులు చెప్తున్నారు, ఇది సంవత్సరాల క్రితం ఫ్యాక్టరీలో జరిగిన ఒక మిస్టీరియస్ ఘటనతో సంబంధం ఉంటుందని. ఇది నిజమా లేక చీకటిలో తారడే నీడల భ్రమణ? మీరు చూసినది మీకు ఏమనిపించినది? ఈ కింద కామెంట్ సెక్షన్లో మీ కామెంట్ ద్వారా తెలియజేయండి. అర్ధరాత్రి పన్నెండు గంటలు. ఆ ఇంట్లో ఎవరూ లేరు. కానీ ఒక్కసారిగా హాల్లోని ఆట బొమ్మలు తాము తాముగా కదలడం మొదలుపెట్టాయి. కెమెరా దగ్గరగా జూమ్ అవుతుంది.
తర్వాత ఏం జరిగిందో మీరే చూడండి.
Can you play with me?
అక్కడ ఎవరో చిన్నపిల్లవాడి ఆకారం కనబడుతోంది. తెల్లగా మెరుస్తున్న శరీరం, చుట్టూ పొగల ఆవిరైపోతున్న కాంతి. ఆ ఆత్మరూపం బొమ్మల వైపు నడుచుకుంటూ వెళ్తుంది. కొన్ని సెకండ్ల పాటు వాటి వైపు చూసి అది మాయమైపోయింది. ఒక చల్లని గాలి వీచినట్టు ఆ ఆకారం ఒక్కసారిగా మాయమైపోతుంది. బొమ్మలు అక్కడే ఉండిపోయాయి. ఇది చైనాలోని ఒక సాధారణ రోడ్డు మార్గం. రోజు వేల మంది ప్రయాణించే మార్గం. కానీ అర్ధరాత్రి రెండున్నర గంటలకు అక్కడ సీసీ కెమెరాలో రికార్డైన దృశ్యం ప్రపంచాన్నే షాక్ గురి చేసింది.
తర్వాత ఏం జరిగిందో చూడండి.
చైనా మాత్రమే ఆశ్చర్యపోలేదు. టన్నెల్ లోపల తెల్లని బట్టలు ధరించిన ఒక స్త్రీ ఆకారం నెమ్మదిగా నడుస్తూ కనిపించింది. నల్లని జుట్టు భుజాలపై విరబూసి ఉంది. ఆమె ముఖం స్పష్టంగా కనిపించలేదు, కానీ కొంచెం కొంచెంగా కనిపించింది. ఆమె ఆ కెమెరా వైపే దీర్ఘంగా ఆలోచిస్తూ నడుచుకుంటూ వస్తుంది. ఆ తర్వాత ఆ కెమెరాలో ఉన్న వీడియో ఫ్రీజ్ అయిపోయింది. తర్వాత సెకండ్కే ఆ ఆకారం అక్కడి నుంచి మాయమైపోయింది. ఆ టన్నెల్లో ఆ తర్వాత ఎవరు రాత్రిపూట వెళ్ళటానికి ధైర్యం చేయడం లేదట. మీరైతే ఆ టన్నెల్లోకి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారా? ఇది ఏదైనా ఆత్మ లేక మరో వింత శక్త?
లైక్ కొట్టు డార్లింగ్, లేదంటే ఈ రాత్రి నీ కలలోకి వచ్చేది నేనే.
ఇది ఒక పాత గోడంలో జరిగిన ఒక వింత సంఘటన. రాత్రి రెండున్నర గంటల ప్రాంతంలో అక్కడి సీసీ కెమెరా రికార్డు మొదలైంది.
తర్వాత ఏం జరిగిందో మీరే చూడండి.
మొదటి టేబుల్ మీద ఉన్న వస్తువు ఒక్కసారిగా కింద పడిపోయింది. ఎవరూ లేని గదిలో ఆ వస్తువు కదలడం చూసిన వారందరూ షాక్ అయ్యారు. కొన్ని క్షణాల తర్వాత కెమెరా ఎదుట ఒక నల్లని దుస్తులు వేసుకున్న ఒక వ్యక్తి కనిపించాడు. ఆ వ్యక్తి ముఖం స్పష్టంగా కనిపించలేదు, కానీ అతని కదలికలు సహజంగా లేవు. అతను నెమ్మదిగా అలా చూస్తూ ఒక్కసారిగా కెమెరా ముందే మాయమైపోయాడు. ఇది చూసిన వారు చెబుతున్నారు, ఆ గోడలో పాతకాలంలో ఏదో ప్రమాదం జరిగిందని, అప్పటి నుంచి ఆ ప్రదేశంలో వింతలు జరుగుతున్నాయి. ఇది నిజమా లేక ఎవరో సృష్టించిన వీడియోనా? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇది ఇండియాలో రికార్డైన భయంకరమైన రాత్రి దృశ్యం. అర్ధరాత్రి పన్నెండున్నరకి ఒక పాత రైల్వే స్టేషన్లో ఏ దిశలోనూ మనిషి కనిపించలేదు ఆ ప్రాంతం. అటువంటి టైంలో కొన్ని కుక్కలు మాత్రం అక్కడ గుంపుగా చేరి తిరుగుతూ ఉన్నాయి. ఒక్కసారిగా ఈదురుగాలిలో గగ్గోలు పెట్టాయి.
తర్వాత ఏం జరిగిందో మీరే చూడండి.
అదే సమయంలో స్టేషన్లోని ఖాళీ ప్లాట్ఫారంపై ఎర్రని చీర కట్టుకున్న ఒక స్త్రీ ఆకారం నెమ్మదిగా కనిపించింది. ఆమె కాళ్ళు నేలను తాకడం లేదు, ఆమె జుట్టు గాలిలో కదలడం లేదు, ఆమె ముఖం స్పష్టంగా ఆ వెలుగులో కనిపిస్తూనే ఉంది. రెండు క్షణాల పాటు కెమెరా ఆమెను బంధించింది. ఆ తర్వాత ఒక్కసారిగా ఆ స్త్రీ మాయమైపోయింది. ఈ వీడియో బయటకు వచ్చిన తర్వాత ఆ ప్రాంత వాసులు ఒకే ఒక్క మాట చెప్తున్నారు, అర్ధరాత్రి ఎర్రని చీరలో కనిపించే ఆ స్త్రీ యక్షిణి అని. అర్ధరాత్రి యక్షిణి తిరుగుతుంది అని ఆ ప్రాంతం వారు చెబుతున్నారు. కథల ప్రకారం ఆమె తన వైపు చూస్తూ నిలబడిన పురుషుల్ని మనసు మంత్రముగ్ధం చేసేలా ఆకర్షించి వారిని తన వెంట తీసుకుపోయి ఎవరికీ కనిపించకుండా పూర్తిగా మాయం చేసేస్తుందట. ఆ తర్వాత ఆ వ్యక్తి ఏదో సాధారణ ప్రమాదంలో చనిపోయాడని నమ్మిపోతారట. కానీ అసలు నిజం ఎవ్వరూ చెప్పలేరు. ఈ వీడియో నిజమా లేక పాత పురాణాలకు కొత్త రూపమా? అది మీరే నిర్ణయించండి. జాగ్రత్త, అర్ధరాత్రి స్టేషన్లో ఒంటరిగా నిలబడకండి. మీరు ఏమనుకుంటున్నారు? నిజంగానే యక్షిణి ఉన్నదా? మీ అభిప్రాయం కామెంట్ బాక్స్లో చెప్పండి. ఈ సంఘటన ఒక భయంకరమైన సంఘటన. ఒక పెట్రోల్ బంకులో అప్పుడు అక్కడ ఎవరూ లేరు. రాత్రి పన్నెండు నలభై ఏడుకు సీసీ కెమెరా ఒక్కసారిగా ఒక ప్రకాశవంతమైన వెలుగును పట్టుకుంది.
తర్వాత ఏం జరిగిందో మీరే చూడండి.
టార్చ్ లైట్ వేసినట్టుగా ఒక భయంకరమైన కాంతి. కానీ ఆ వెలుగులో ఏదో ఒక ఆకారం కనిపించింది. మనిషిలా ఉన్న అది మనిషి కాదు. వెలుగు కేవలం రెండు సెకండ్లు మాత్రమే ఉంది. అది మాయమయ్యేలోపు కెమెరా క్లారిటీ పెంచితే ఒక ఆత్మ లాంటి నీడ కనిపిస్తుంది. ఆ ఆకారం నెమ్మదిగా నిలబడి ఉన్నట్టుగా ఉంది. కానీ వెంటనే అది గాలిలో కలిసిపోయింది. ఇది ఏ ఆత్మ? ఎందుకు పెట్రోల్ బంక్లో ప్రత్యక్షమైందో కొంతమంది చెబుతున్నారు. ఆ బంకు దగ్గర ఏళ్ల క్రితం జరిగిన ఒక యాక్సిడెంట్లో ఒక కార్మికుడు అక్కడే ప్రాణాలు కోల్పోయాడని, అతను నా పని ఇంకా పూర్తవలేదు అని అందరి చెవులలోనూ గుసగుసలాడతాడు రాత్రుళ్ళు అని అక్కడ పనిచేసేవారు చెబుతున్నారు. ఇప్పటికీ అర్ధరాత్రి సమయాల్లో అదే కాంతి అప్పుడప్పుడు కనిపిస్తుందట. ఈ వీడియోను మీరు జాగ్రత్తగా గమనిస్తే ఆత్మ నిజంగానే అక్కడ ఉందని మీరు గమనిస్తారు. ఇది నిజమా లేక కేవలం కాంతి మాయ? ఆ నిర్ణయం మీది. తర్వాతసారి రాత్రి పెట్రోల్ బంక్కి వెళ్లే ముందు వెనక్కి ఒక్కసారి చూసుకోండి. అది అంటుంది, నేను ఇక్కడే ఉన్నాను. అర్ధరాత్రి పదకొండున్నర అడవిలోని ఒక పాత సమాధుల ప్రదేశం. అక్కడ ఇద్దరు వ్యక్తులు హంటింగ్ కోసం వచ్చారు. వారి చేతుల్లో టార్చ్ లైట్లు, చీకటిలో ప్రతి మూలను పరిశీలిస్తున్నారు. అప్పుడే వారిలో ఒకరు గమనించారు.
తర్వాత ఏం జరిగిందో మీరే చూడండి.
Hola, ¿hay alguien ahí? Qué raro, pareció que... Híjole. Central, posibles movimientos en la sección norte.
ఒక సమాధి పక్కన మనిషి నీడలాగా ఏదో ఆకారం కదులుతోంది. మొదట వారు అనుకున్నారు ఎవరో అక్కడ తిరుగుతున్నారేమో, అది మనిషేనేమో అని అనుకున్నారు. అందుకే టార్చ్ లైట్ ఆ దిశగా తిప్పారు. కానీ ఆ క్షణంలో ఆ నీడ కదలడం మొదలుపెట్టింది. మెల్లగా ఒక్కసారిగా వారి వైపు తిరిగింది. ఆ నీడ ముఖం పూర్తిగా నల్లగా ఉంది. కానీ కళ్ళు మాత్రం ఎర్రగా మండుతున్న అగ్నిగోళలాగా మెరుస్తున్నాయి. వారిద్దరూ భయంతో ఒక అడుగు వెనక్కి వేశారు. మరుసటి క్షణంలో ఆ ఆకారం ఒక్కసారిగా గాలిలో కలిసిపోయింది. వారు మరలా వెతికారు, చుట్టూ వెతికారు, ప్రతి సమాధి వెనుక చూశారు. కానీ ఆకారం, ఆ ఎర్ర కళ్ళ నీడ ఇక ఎక్కడా కనిపించలేదు. నా సమాధి దగ్గరకు రాకూడదు అనే ఒక చిన్న శబ్దాన్ని వారు విన్నామని ఆ హంటింగ్ టీం చెబుతుంది. అది మేము ఇప్పటి వరకు చూసిన అత్యంత భయంకరమైన దృశ్యం. మేము చూసింది నిజమా లేక మాయా ఇప్పటికీ అర్థం కావట్లేదని ఆ టీం వారు తెలిపారు. మరి ఈ వీడియో చూసిన మీకేమనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం తప్పకుండా మర్చిపోకండి. ఇది అర్ధరాత్రి కాదు, ఏదైనా యాక్టివిటీస్ జరగాలంటే అర్ధరాత్రులు జరుగుతాయి. కానీ ఇది సాయంత్రం నాలుగున్నరకి జరిగిన సంఘటన. ప్రజలు పనిచేసే ఒక పెద్ద ఫ్యాక్టరీలో ఎప్పటిలాగే అన్ని మిషన్లు నడుస్తున్నాయి. వర్కర్స్ తమ పనుల్లో బిజీగా ఉన్నారు. కానీ అప్పుడు సీసీ కెమెరా ఏదో ఒక విచిత్రమైన దృశ్యాన్ని రికార్డు చేసింది.
తర్వాత ఏం జరిగిందో చూడండి.
ఒక మూలలో ఒక్కసారిగా తెల్లని పొగల ఏదో ఆకారం కనిపించింది. మొదట గాలిలో కదిలిన పొగ అనుకున్నారు, కానీ కాదు. ఆ పొగ సీసీ కెమెరా వైపు కదిలింది. ఆ తర్వాత కొన్ని సెకండ్ల పాటు అదే కెమెరాను గమనించింది. ఎవరూ లేని సమయంలో మధ్యాహ్నపు వెలుతురులో ఆ ఆకారం క్రమంగా మానవ రూపం తీసుకుంది. ఆ రూపం స్పష్టంగా కనిపించేలోపు ఒక్కసారిగా మాయమైపోయింది. తర్వాత కెమెరా రికార్డింగ్ను చూసిన ఫ్యాక్టరీ యాజమాన్యం నమ్మలేకపోయారు. ఎందుకంటే ఆ సమయానికి అక్కడ ఎవరూ లేరని వారు ఖచ్చితంగా చెబుతున్నారు. ఇప్పటి వరకు ఆ దృశ్యాన్ని ఎవరూ స్పష్టమైన సమాధానం చెప్పలేకపోతున్నారు. అది ఆత్మ లేక కాంతి ప్రతిబింబమా? మీరు ఈ వీడియోను జాగ్రత్తగా గమనించండి. మీకు ఏమనిపించింది? ఇది నిజమా లేక కేవలం కంటికి మాయనా? మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పకుండా రాయండి. రాత్రి పన్నెండు గంటల తర్వాత నగరానికి బయట ఉన్న ఒక పాత మ్యూజియంలో ఊహించని ఘటన జరిగింది. అక్కడ ఉన్న మమ్మీ అకస్మాత్తుగా కదలడం ప్రారంభించింది. సీసీ కెమెరాలో స్పష్టంగా కనిపించింది.
తర్వాత ఏం జరిగిందో మీరే చూడండి.
ఏదో పురాతన భాషలో మంత్రాలు చదువుతున్నట్లు ఆత్మ పైకి వచ్చి చదవడం, కొన్ని సెకండ్ల పాటు మాయమైన కాంతి వెలిగి ఆరిపోవడం, ఆ తర్వాత మమ్మీ తిరిగి ఆ కదలికను ఆపేసి మళ్ళీ సాధారణ స్థితిలోకి వెళ్ళిపోవడం. దీన్ని చూసిన మ్యూజియం సిబ్బంది భయంతో అక్కడికి వెళ్ళాలంటేనే వణికిపోయారు. ఎందుకంటే ఆ సమయంలో మ్యూజియం మొత్తం ఖాళీగా ఉంది, ఎవరూ లేరు. ఇప్పటి వరకు ఈ వీడియో అసలు ఏంటో ఎవరు అర్థం చేసుకోలేకపోతున్నారు. మరియు నిజంగా మమ్మీ ఆత్మ బ్రతికే ఉందా లేక ఇది ఒక కేవలం మాయా దృశ్యమా? మీ అభిప్రాయం ఏమిటి? కింద కామెంట్ బాక్స్లో తప్పకుండా రాయండి. థాయిలాండ్లో జరిగిన ఈ సంఘటన ఇప్పటికీ చాలా మందిని కలవరపెడుతుంది. ఒక అమ్మాయి రాత్రి ఆఫీస్ పనులు ముగించుకుని ఒంటరిగా ఇంటికి వెళ్తుంది. ఆమె లిఫ్ట్లోకి ఎక్కింది. అలికిడి మొదలైంది. ఆమె కాస్త భయపడినా ఏం జరుగుతుందో చూడడానికి చుట్టూ చూసింది. ఏమీ లేదు అనిపించింది. కానీ సీసీ కెమెరాలో మాత్రం భయంకర దృశ్యం రికార్డ్ అయ్యింది.
తర్వాత ఏం జరిగిందో మీరే చూడండి.
ఆమె వెనక మూలన ఒక నల్లటి ఆకారం కనిపించింది. రెండు చిన్న ఎరుపు కళ్ళతో ఆమె కనిపిస్తూ ఉంది ఆ నల్లటి ఆకారం. ఆ అమ్మాయి మాత్రం ఆ నీడను గమనించలేదు. లిఫ్ట్ ఆగిన వెంటనే ఆమె బయటకు వెళ్ళిపోయిందా లేదా ఆ లిఫ్ట్తోనే ఆ నీడతో పాటు లిఫ్ట్ ఆగిన వెంటనే ఆమె బయటకు వెళ్ళిపోయిందా లేదా ఆ నీడ ఆ అమ్మాయిని తనలో కలిపేసుకుని మాయం చేసిందా? ఎవరు ఇప్పటి వరకు ఆ వీడియోలో ఉన్నది ఏంటో చెప్పలేకపోతున్నారు. అది మానవ ఆకారమా లేదా ఏదైనా ఆత్మరూపణ?
ఆ అమ్మాయి సురక్షితంగా ఇంటికి చేరిందని మాత్రమే అందరూ ఆశిస్తున్నారు. మరి మీరు చెప్పండి, ఇది నిజమైన ఆత్మనా లేక భయానక భ్రమనా? మీ అభిప్రాయం ఏంటో కామెంట్లో మాతో పంచుకోండి. రాత్రి పదకొండున్నరకు ఆ ప్రాంతం పూర్తిగా నిశ్శబ్దంగా ఉంది. అక్కడ ఉన్న ఒక సీసీ కెమెరాలో నమోదైన దృశ్యం ఇప్పటికీ చాలా మందిని కలవరపెడుతోంది.
తర్వాత ఏం జరిగిందో మీరే చూడండి.
ఎంత ఆకారం జపమాలను పట్టుకుని విచిత్రమైన బట్టలు వేసుకుని నెమ్మదిగా కెమెరా వైపు నడుస్తూ వచ్చింది. ఆమె ముఖం స్పష్టంగా కనిపించట్లేదు. నల్లని ముఖంలా ఉంది, కానీ కళ్ళు మాత్రం గాఢమైన నీడల్లా మెరిసిపోయాయి. అది కెమెరా వైపు చూసిన వెంటనే రెండే సెకండ్లలో అదృశ్యమైపోయింది. ఇది సాధారణ మనిషి కాదని అక్కడి ప్రజలు చెబుతున్నారు. ఎందుకంటే ఆ ప్రాంతంలో తరచుగా రాత్రిపూట శబ్దాలు, కేకలు, జపమాల శబ్దం విన్నట్లు పలువురు చెప్పారు. చాలామంది దీనిని మంత్రగత్తె అని అంటున్నారు. కానీ ఇది నిజమా లేక ఎవరో భయపెట్టడానికి చేసిన కృత్రిమ వీడియో ఇప్పటి వరకు ఎవరికీ తెలియదు. మీరు ఏమనుకుంటున్నారు? ఇది నిజంగా మంత్రగత్తెనా లేక ఒక భ్రమ? కామెంట్ బాక్స్లో తప్పకుండా రాయండి. ఇది ఒక పాత స్కూల్లో జరిగిన వింత సంఘటన. సాయంత్రం తరగతులు ముగిసిపోయి అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఆ క్లాస్ రూమ్లో ఒక్కసారిగా టేబుల్స్ స్వయంగా కదలడం మొదలుపెట్టాయి. ఒకటి తర్వాత ఒకటి టేబుల్స్ ఒకదానికొకటి ఢీకొని కింద పడిపోయాయి. ఆ దృశ్యం మొత్తం సీసీ కెమెరాలో రికార్డ్ అయ్యింది.
తర్వాత ఏం జరిగిందో మీరే చూడండి.
తర్వాత కనిపించింది ఒక నీడలాగా పారదర్శకంగా ఉన్న ఆకారం. అది నెమ్మదిగా పైకి లేచి బోర్డు దగ్గరికి వెళ్ళింది. చాకు ముక్క స్వయంగా కదలడం మొదలైంది. బోర్డు మీద కొన్ని అక్షరాలు రాయబడ్డాయి, కానీ అవి ఎవరికీ అర్థం కాలేదు. అవి పాత లిపి, ఎవరూ ఇప్పుడే ఉపయోగించని చిహ్నాల్లా ఉన్నాయి. కిటికీలు తెరుచుకున్నాయి. మరుసటి క్షణంలో అది మాయమైపోయింది. మరో రోజు టీచర్లు ఆ అక్షరాలు చూసి షాక్ అయ్యారు. ఎందుకంటే అక్షరాలు ఒకే మాట చెబుతున్నాయి, నేను తిరిగి వస్తాను. ఇది నిజంగా ఒక ఆత్మరసంగా లేక ఎవరో సృష్టించిన భయం మాత్రమేనా? మీరు ఏమనుకుంటున్నారు? కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా చెప్పండి. అది ఒక పాడుబడిన భవనంలో జరిగిన వింత సంఘటన. ఏళ్లుగా ఎవరూ అక్కడ అడుగు పెట్టలేదు. రాత్రి వేళల్లో ఆ భవనం చుట్టూ వింత శబ్దాలు వినిపిస్తాయట. ఒకరోజు అర్ధరాత్రి పూట సీసీ కెమెరాలు ఆ భవనం లోపల ఒక దృశ్యాన్ని రికార్డు చేశాయి.
తెల్లని చీర కట్టుకున్న ఒక చిన్న పాప, చాలా మెల్లగా మనిషి ఆకారంలో, కానీ కళ్ళలో మాత్రం విచిత్రమైన వెలుగు. ఆమె వయసు చూసినప్పుడు పదమూడు పద్నాలుగు సంవత్సరాలు మాత్రమే అనిపించింది. ఆమె ఆ భవనం మధ్యలో నిలబడి ఏదో ఎదురుగా చూస్తూ ఉంది. మొదట అది ఒక పాపలాగా అనిపించింది, కానీ కాసేపటికే ఆమె శరీరం పొగలా మారి నెమ్మదిగా గాలిలో కలిసిపోయింది. ఈ వీడియో చూసిన వారంతా ఒక క్షణం గుండె దడతో షాక్ అయ్యారు. ఎందుకంటే ఆ పాప ఎవరనేది, ఎక్కడి నుండి వచ్చిందనేది ఎవరికీ తెలియదు. ఆ భవనం దగ్గర ఉండే ప్రజలు చెబుతున్నారు, ఏళ్ల క్రితం ఆ భవనంలో ఒక చిన్న పాప చనిపోయిందని, ఆమె ఆ ఆత్మరూపంలో ఇప్పటికీ అక్కడ తిరుగుతుందేమోనని. మరి ఆ ఒంటిపైన ఉన్న చీర తన తల్లి తను ఇద్దరూ కలిసి ఒకే రూపంలో ఉన్నారని అక్కడ ప్రజలు చెబుతున్నారు. ఇది నిజమా లేక మన మనసే ఈ భయాన్ని సృష్టిస్తుందా? మీరు ఏమనుకుంటున్నారు? కామెంట్ బాక్స్లో తప్పకుండా రాయండి. ఒక చిన్న అడవిలో క్యాంపింగ్కి వెళ్ళిన నలుగురు స్నేహితులు రోజంతా సరదాగా గడిపి సాయంత్రం సమయానికి తమ టెంట్లో వేసుకున్నారు. అయితే రాత్రి పడగానే చుట్టూ వింత శబ్దాలు వినిపించాయి. కొన్నిసార్లు పిల్లల నవ్వులు, మరికొన్నిసార్లు గాల్లోంచి వచ్చే అరుపులు. ఆ సాయంత్రం వరకు బాగా ఎంజాయ్ చేసిన ఆ నలుగురు కూడా ఈ యొక్క శబ్దాలు విని అవి ఏంటో కనుక్కుందామని వారు భయపడిన ఆ శబ్దాలు ఎక్కడి నుంచి వస్తున్నాయో తెలుసుకోవాలని నిర్ణయించుకుని టార్చ్ లైట్లు పట్టుకుని అడవిలో చుట్టూ వెతకడం మొదలుపెట్టారు. అయితే అదే సమయంలో వాళ్ళు అమర్చిన సీసీ కెమెరా ఏదో రికార్డ్ చేసింది.
తర్వాత ఏం జరిగిందో చూడండి.
聞こえる。風の音じゃない。あそこに明かりが。誰か先にいる。戻った方がいいかもしれない。でも声が呼んでるみたいだ。行こう。
ఆ టెంట్ ముందర వారు పెట్టిన ఆ సీసీ కెమెరాలో స్పష్టంగా కనిపించింది ఒక స్త్రీ రూపం. ఆమె ఫేస్ మాత్రం చాలా బ్లర్గా ఉంది. ఆమె టెంట్ వైపు వచ్చి ఒక్కసారిగా సీసీ కెమెరాను చూసి ఆమె మాయమైపోయింది. ఆమె ఒక వింత వెలుగు అని, ఆమె ఒక వింత ఆకారం అని ఆ వీడియో చూసిన ఆ స్నేహితులు చెబుతున్నారు. మరుసటి రోజు ఉదయాన్నే ఆ నలుగురు స్నేహితులు ఆ ఫుటేజ్ చూసి షాక్ అయ్యారు. ఇది ఏమిటో తెలియదు, కానీ ఇక మళ్ళీ ఆ అడవిలో అడుగు పెట్టమని చెబుతూ వాళ్ళు అక్కడి నుండి పరుగులు తీశారు. అప్పటి నుండి ఆ ప్రదేశంలో క్యాంప్ వేసేవారు ఎవరూ లేరట. ఎందుకంటే ఆ వింత స్త్రీ ఇప్పటికీ రాత్రి వేళల్లో ఆ అడవిలో తిరుగుతుందని స్థానికులు చెబుతున్నారు. ఇది నిజమా లేక ఏదైనా భ్రమ? మీరు ఏమనుకుంటున్నారు? కామెంట్ బాక్స్లో తప్పకుండా రాయండి. ఇది ఒక అడవిలో ఉన్న చిన్న ఇల్లు. రాత్రి పదకొండున్నరకి అక్కడ సీసీటీవీలో రికార్డైన ఫుటేజ్. మొదట ఎవరూ గమనించలేదు, కానీ స్లో మోషన్లో చూసినప్పుడు ఒక వింత షాడో కనిపించింది.
తర్వాత ఏం జరిగిందో మీరే చూడండి.
ఒక వైట్ కలర్ డ్రెస్ వేసుకున్న స్త్రీ వంటి ఆకారం కెమెరా వైపు నడుస్తుంది. ఆ తర్వాత కేవలం ఐదే ఐదు సెకండ్లలో గాలిలో మాయం. ఆ రోజు అక్కడ ఎవరూ లేరు. కానీ ఆ వీడియోను చూసిన ప్రతి ఒక్కరూ ఒక్కసారిగా షాక్ అయ్యారు. ఇది నిజమా లేక కెమెరా గ్లిచ్ మాత్రమేనా? మీరు చూసి చెప్పండి.
ఇది ఒక హోటల్లో జరిగిన సంఘటన. హోటల్లో మొదటిగా కొన్ని అడుగుల చప్పుడు ఎవరు నడుస్తున్నట్లుగా కనిపించింది. తర్వాత డోర్ దానంతటా అదే ఓపెన్ అయింది. ఈ దృశ్యాన్ని మీరు భయపడకుండా జాగ్రత్తగా చూడండి. ఖచ్చితంగా మీరు థ్రిల్ ఫీల్ అవుతారు. హోటల్లో మొదటిగా కొన్ని అడుగుల చప్పుడు ఎవరు నడుస్తున్నట్లుగా కనిపించింది. తర్వాత డోర్ దానంతటా అదే ఓపెన్ అయింది. తర్వాత అందులో నుండి నల్లటి పొగ రెండు మూడు సార్లుగా బయటకు వచ్చింది. అటు తర్వాత అగ్నిగోళం లాంటి కళ్ళతో తలుపు వెనక నుండి నేరుగా సీసీ కెమెరాను చూస్తూ వెంటనే ఒక క్షణంలో మరలా డోర్ దానంతటా అదే క్లోజ్ అయిపోయింది. ఇది ఏమై ఉండవచ్చు? ఇదైతే గోస్ట్ కాదు, ఇది జిన్ అని అంటున్నారు. జిన్ తాను ఉన్న చోట దయ్యాలను వెళ్ళగొట్టి తను మాత్రమే నివసిస్తుందని ఆ లాడ్జ్కు సంబంధించిన వారు తెలియజేస్తున్నారు. ఈ విషయం తెలిసిన తర్వాత ఇక అందులో ఎవరు మొత్తం ఖాళీ చేసి వెళ్ళిపోయారని కూడా తెలియజేశారు. ఈ వీడియోలన్నీ మీకు నచ్చి ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ఆల్ సెలెక్ట్ చేసుకోండి, అదేవిధంగా లైక్ చేయండి, ఖచ్చితంగా లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి.
ఖచ్చితంగా మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మీకు ఇంకా ఎటువంటి వీడియోలు కావాలో మాకు సజెస్ట్ చేయండి. మీకు నచ్చే వీడియోలను, మీరు మెచ్చే వీడియోలను ఖచ్చితంగా అందిస్తాం. దయచేసి మాకు సపోర్ట్ చేయండి. Please like, share, subscribe. Thank you so much darlings. See you the next video. Bye.